హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకున్నాము. ఎవ్రీ మంత్ చేసుకుంటావు కదా, ఈరోజు ఏంటి స్పెషల్గా చెప్తున్నావు అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసరికి పన్నెండవ నెల అండి. అవును, ఇది పన్నెండవ నెల అంటే సంవత్సరం. సంవత్సరం నుంచి మేము సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి నెల జరుపుకున్నామండి. సంకటహర చతుర్థి రోజు వ్రతం రోజు నేను నాలుగింటికి లేచానండి. నాలుగు గంటలకు లేచి నేను రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇంకా నేను కొంచెం దేవుళ్ళని అలంకరించుకొని అండ్ కొంచెం ప్రసాదం చేసుకునేది ఉంది, అందుకని చెప్పి నేను తొందరగా లేచాను. చూసారా ఎంత సింపుల్గా అలంకరించానో. చెప్పడం మర్చిపోయాను, సత్యనారాయణ స్వామి పీఠం ఉంది చూసారా, అది మేము తయారు చేసింది. మా స్వామి ఒక త్రీ డేస్ కష్టపడి ఆ స్వామివారి పీఠాన్ని తయారు చేశారు. చాలా పెద్దగా తయారు చేశారనమాట. సో పెద్ద ఫోటో తీసుకొచ్చుకున్నాం, అందుకని చెప్పి ఆ ఫోటోకి సరిపడా ఉండాలని చెప్పి ఇంత పెద్ద పీఠం అయితే తయారు చేసాం. బాగుంది కదా. ఇంకా దీనికి చాలా పని ఉందండి. పెయింట్ వేసుకోవాలి, కొంచెం ముగ్గులు వేసుకోవాలి, ఇంకా చాలా పని ఉంది. కాకపోతే ముందుగా అయితే పసుపు అయితే పెయింట్ వేసేసి నేనైతే దేవుడి దగ్గర పెట్టేసేసాను. ఇంకా కిచెన్లో వచ్చేసరికి కొంచెం పిండి వంటలు చేసుకోవాలి. ముందుగా అయితే దీపారాధన చేసి వంటలు అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. వంటలన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా రెడీ అయ్యాను. సో ఈ చీర వచ్చేసరికి నా పెళ్లి చీర అనమాట. సో నా పెళ్లి చీర కట్టుకోవడానికి నాకు పది సంవత్సరాలు పట్టిందండి. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను చాలా సింపుల్గా. అయ్యగారు అయితే సెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తా అన్నారు, అందుకని చెప్పి నేనైతే టకటకా రెడీ అయిపోయి చకచకా కిందకి వెళ్ళిపోయాను. ఎందుకంటే టైం టు టైం వచ్చేస్తారండి ఇక్కడ అయ్యగారు. సారీ మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియోనైతే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే నేను పూజలో ఉన్నాను అండ్ వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి కాబట్టి వీడియోని ఎక్కువైతే తీయలేదు. పూజ దగ్గర కొంచెం మాత్రం మా ఫ్రెండ్స్ తీసిన క్లిప్స్ అయితే పెట్టడం జరుగుతుంది. మిగతావన్నీ అయితే ఫొటోస్ అయితే పెట్టాను. మరి నేనే పూజలో ఉన్నాను కదండి, వీడియో తీయడం చాలా కష్టమైంది. కాకపోతే పూజ అయితే నిజంగా చాలా బాగా జరిగింది. ఈ రోజు వచ్చేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ లక్ష్మీ గణపతి హోమం కూడా చేయించుకుంటున్నాం అనమాట. సో అందుకని చెప్పి పొద్దున్నే స్టార్ట్ చేశారు అయ్యగారు. ఎందుకు సత్యనారాయణ స్వామి వ్రతము ఒక సంవత్సరం దాకా చేసుకుంటానని చెప్పి అనుకున్నాను అంటే, అప్పుడు ఇండియా వచ్చినప్పుడు శబరీష్కి కాలుకి బాగలేదండి. చాలా పెద్ద అంటే ఏవో మచ్చల్లాగా అలా వచ్చినాయి అనమాట. సో నేను అప్పుడు స్వామివారికి దండం పెట్టుకున్నాను, వాడికి మంచిగా ఉంటే తండ్రి నీ పూజ నేను ప్రతి నెల చేసుకుంటాను అని చెప్పి. సో అదే విధంగా అదేంటో మిరాకిల్ తెలియదు కానీ నేను అలా అనుకున్నానో లేదో ఇక్కడికి రాగానే వెంటనే తగ్గిపోయింది. ఎటువంటి మెడిసిన్స్ వాడలేదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. నేనైతే ఇప్పటికీ ఆ మిరాకిల్ అంతా ఆ సత్యనారాయణ స్వామి దయ వల్లే అనుకుంటాను. సో అందుకని చెప్పి ప్రతి నెల మేము సంకటహర చతుర్థి రోజు స్వామివారి పూజ అయితే చేసుకుంటాము, వ్రతము. ఎందుకు సంకటహర చతుర్థి రోజే అంటే, సంకటహర చతుర్థి రోజు మా స్వామి ఎట్లాగో ఉపవాసం ఉంటారు ఈయన. సో అందుకని చెప్పి ఆ రోజే మేము ఇంకా ఇద్దరం ఉపవాసం ఉండేసి పొద్దున్నే పూజ చేసేసుకుంటాము. సో అలా అయితే మేము అది టైం టేబుల్ పెట్టుకున్నాను. మీరు నమ్ముతారో లేదో కానీ ప్రతి నెల నాకు ఎటువంటి అడ్డాలు లేకుండా సంకటహర చతుర్థి రోజు మాత్రమే పూజ చేసుకోవడానికి నాకు ఆ స్వామివారు అనుగ్రహం ఇచ్చారనమాట. సో ఈ రోజు వచ్చేసరికి పన్నెండవ నెల. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచిగా జరిగినందుకు. నాకు ఒక విషయం బాగా అర్థమైందండి, మనం ఏదైనా అనుకుంటే అది జరగదు, అది స్వామివారి అనుగ్రహం ఉంటేనే జరుగుతుందని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతాను. నిజంగా పూజ అయితే చాలా బాగా జరిగింది అండ్ హోమం కూడా ఎక్సలెంట్గా జరిగిందనమాట. మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు మాకైతే. హోమం పీఠం అది ఉంటుంది కదా, అదంతా రెడీ చేయడంలో చాలా బాగా హెల్ప్ చేశారు. ఒక ఫ్రెండ్ నన్ను అడిగారనమాట, ఇక్కడ హోమాలు అవన్నీ ఎలా చేస్తారు, America lo కొంచెం పొగొస్తేనే గయ్యగాయనని చెప్పి ఫైర్ అలారాలు మోగుతాయి కదా, హోమం చేస్తే ఎక్కువ పొగొస్తుంది కదా, మరి ఎలా మేనేజ్ చేస్తారు అని చెప్పి అడగచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటేనండి, మేము ఫైర్ అలారాలకు సంబంధించిన ప్లగ్లు అనేవి ఆ హోమం రోజు తీసేస్తాం అనమాట. తర్వాత మళ్ళీ సెట్ చేసుకుంటాము. అలా చేయడం వల్ల ఏంటంటే అలారాలు మోగవు అండ్ కిటికీలు తలుపులు కొంచెం ఓపెన్ చేసి ఉంచుతాం కాబట్టి పొగ బయటికి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారా, హోమగుండంలో ఒక చిన్న అల్యూమినియం ట్రే పెట్టారు. ఆ ట్రే పెట్టి దానిపైన ఇంకొక అల్యూమినియం ట్రే పెట్టి దాని లోపల హోమం చేస్తారనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే కింద వుడ్ ఉంటుంది కాబట్టి దానికి ఎటువంటి ప్రాబ్లం రాదు. కింద చూసినట్టే అల్యూమినియం ఫాయిల్ వేశారు. సో అందుకని చెప్పి ఫైర్ అనేది కిందకి దిగదనమాట. సో ఇలా అయితే హోమం అనేది చేస్తారు ఇక్కడ అయ్యగారులు. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఫైర్ రావాలి, ఎంత ఎంత పొగ వస్తుంది ఏంటని చెప్పి వాళ్ళకి అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి. చూసారా, అంత తక్కువ వేస్తేనే అంత బాగా ఫైర్ వచ్చింది. కర్ర పుల్లలు కూడా, అంటే మీన్ అందులో హోమంలో వేసే కట్టె పుల్లలు కూడా చాలా చిన్న చిన్నవి ఉంటాయండి. ఇలా అయితే అయ్యగారు మాతో హోమం చేయించారు. నిజంగా నిజ నాకైతే చాలా బాగా అనిపించింది. పెళ్ళప్పుడు ఎట్లా అయితే మేము ఒకళ్ళు వేళ్ళు ఒకళ్ళు పట్టుకొని ఇట్లా హోమగుండం చుట్టూ ప్రదక్షిణాలు అవన్నీ చేసామో అలానే ఫీల్ అనిపించింది. మరి ఆ రోజు నేను పెళ్లి చీర కట్టుకోవడం వల్ల అనిపించిందో మరి ఏమో తెలియదు, కానీ నిజంగా నాకైతే ఆ రోజు చాలా బాగా హ్యాపీ అనిపించింది. సో మేమే కాదండి, అక్కడ వచ్చిన దంపతులందరూ హోమగుండం చుట్టూ తిరిగారు. చాలా బాగా అనిపించింది అన్నమాట. పూజ మాత్రం ఎక్సలెంట్గా జరిగింది. పెళ్ళప్పటికీ ఇప్పటికీ తేడా ఏంటంటే, పెళ్ళప్పుడు మేమిద్దరమే తిరిగాము, ఇప్పుడు మా పిల్లలతో పాటు తిరుగుతున్నాము అనుకున్నాను నేనైతే. నిజంగా హోమగుండం చుట్టూ మా పిల్లలతో పాటు తిరుగుతుంటే చాలా బాగా అనిపించింది, హ్యాపీగా. సో పన్నెండు నెలలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో నాకు ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ చిన్న చిన్న వీడియో అంటే నేను ఈ ఫొటోస్ని ఇలా షేర్ చేస్తున్నాను. సో అందరూ మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఇలా అయితే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము పన్నెండో నెల చాలా బాగా జరిగిందండి. సో ఈ విధంగా అయితే నేను పూజ జరుపుకున్నాను. ఒక చిన్న లోటు అదేంటంటే మా అమ్మ వాళ్ళు ఉన్నా మా అత్తయ్య వాళ్ళు ఉన్నా చాలా బాగుండేది అని అనిపించింది. కానీ ఆ ఆ ప్లేస్ని ఫ్రెండ్స్ కొంచెం భర్తీ చేశారండి. నిజంగా వాళ్ళందరూ ఉండబట్టి చాలా బాగా అనిపించింది. అందులోనూ వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఉంటారు కదా, సో పెద్దవాళ్ళు ఉండడం వల్ల ఇంకా బాగా అనిపించింది అనమాట. సో అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఉంటే ఇంకా బాగుండేది కదా అని ఒక చిన్న కొంచెం ఒక చిన్న లోటు అనేది ఉంది. కాకపోతే సత్యనారాయణ స్వామి పూజ అనేది చాలా బాగా జరిగింది. చూసారా, పీఠం మొత్తం అలంకరించిన తర్వాత ఎంత బాగుందో. ఇదన్నమాట సంగతి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఆ మర్చిపోయాను, లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ నెలలో సత్యనారాయణ స్వామి వ్రతం మొదలుపెట్టిన నెల అండి, శ్రావణ మాసంలో. సో అప్పటి ఫోటోలు అనమాట ఇవి. ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా సరే హోమం అనేది కంపల్సరీగా చేసుకుంటాం. వ్రతం ఎట్లాగో ఆరు నెలలకు ఒకసారి, శ్రావణ మాసము కార్తీక మాసం ఈ రెండు మాసాల్లో చేసుకుంటాం కాబట్టి లక్ష్మీ గణపతి హోమం మాత్రం ఇయర్లీ వన్స్ అన్నా సరే చేసుకుంటాం. చూసారా, మీ అందరికీ ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీరు కూడా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Dattakeerthi. సో లాస్ట్ ఇయర్ కదా, కొంచెం సన్నగానో లావుగానో అయ్యే ఉంటారండి. మీరే చెప్పాలి ఎలా సన్నగా ఉన్నానా లావుగా ఉన్నానని చెప్పి.
సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like and share and subscribe my videos. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రాబోయేది వినాయక చవితి అండి. మనం వినాయక చవితి చేసుకుంటున్నాం. ఫాలో చేస్తారు కదా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. నమస్తే.